స్థానిక ఆల్కాట్ గార్డెన్స్ పదిహేడవ వార్డ్ శంభో నగర్ ఏడవ వీధి పార్కులో ముప్పైవ క్రిస్మస్ సెలబ్రేషన్స్ రొంపిచర్ల ఆంటోనీ రొంపిచర్ల ఆంటోనీ ఫ్రెండ్స్ సర్కిల్ అండ్ యువసేన ఆధ్వర్యంలో రెండో విడత వస్త్రదానం కార్యక్రమం సావాడ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నూట యాభై మంది పేదలకు దుప్పట్లు మరియు చీరలు పేదవారికి వారి చేతుల మీదుగా అందజేశారు. ముప్పైవ క్రిస్మస్ సెలబ్రేషన్ స్థానిక ఆల్కాట్ గార్డెన్స్ పదిహేడవ వార్డ్ శంభో నగర్ ఏడవ వీధి పార్కులో రొంపిచర్ల ఆంటోనీ ఫ్రెండ్స్ సర్కిల్ అండ్ యువసేన ఆధ్వర్యంలో రెండో విడత వస్త్రదానం కార్యక్రమం సావాడ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నూట యాభై మంది పేద ప్రజలకు దుప్పట్లు మరియు చీరలు పేదవారికి వారి చేతుల మీదుగా అందజేశారు. ఆయన మాట్లాడుతూ రొంపిచర్ల యువసేన ఆధ్వర్యంలో ఇంత ఘనంగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేయడం, పేదవారికి వస్త్రదానం కార్యక్రమం అవకాశం నాకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన అందరి కోసం జన్మించారు. మనందరికీ ఆరాధ్య దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే అని కొనియాడారు. వారికి మా యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్ కార్యక్రమంలో వస్త్రదానం కార్యక్రమం చేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. వార్డు మహిళలు మరియు రొంపిచర్ల యువసేన తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో కార్యక్రమాలు పేద ప్రజల పట్ల ఆయన మా మంచి సేవాదృక్పథంతో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ యొక్క కార్యక్రమాలని గుర్తించుకునే మనం అడగడం జరిగింది. ఈ యొక్క మన క్రిస్మస్కి వస్త్రదానమే కాదు, చాలా చోట్ల గుళ్ళు కట్టించడం, అలాగే అన్నదానం కార్యక్రమాలు చేయడం, అలాగే ఎక్కడన్నా మనకి మంచినీళ్ళ సదుపాయం లేదంటే మీకు తెలుసా, చంద్రబాబు నాయుడు గారు టిడ్కో వ్యాంబే గృహాలు డబుల్ బెడ్రూమ్ స్కీమ్లో మన బొంబూరులో కట్టారు, కలెక్టర్ గారి ఆఫీస్ పక్కన. అక్కడ నీళ్ళు సదుపాయం లేదు అస్సలు. అన్నీ ఉన్నాయి కానీ అంటే ఇంకా మరమ్మతు పనులు అవ్వలేదు, పైప్ లైన్స్ అయ్యి అవ్వలేదు. కానీ అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురి అవుతున్నారని చెప్పి, త్రాగునీరు కోసం ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆ ప్రజలకి వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేశారు. ఏం ఏర్పాటు చేశారు? వాటర్ ట్యాంకులు. ఆ వాటర్ ట్యాంకులు మన చిన్నన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, రాజమండ్రి శాసనసభ్యులు, ఆయన చేతుల మీదుగా ఆ వాటర్ ట్యాంకులు ఓపెన్ చేయించి, అలాగే ఎలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఆయన పార్టీలో కూడా తెలుగుదేశం పార్టీలో మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారు. ధవళేశ్వరం నుంచి మనకి రాజమండ్రి ఇక్కడ షమ్మనగర్కి క్రిస్మస్ సెలబ్రేషన్కి వస్త్రదానం చేయడానికి వచ్చినందుకు నిజంగా ఆయనకి శిరస వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేమేదో మా ప్రియమిత్రులు ఆంటోనీ గారు ఎవరికి అందరికీ ఏదో చేయాలని తాపత్రయం అయింది. ఆయన ఇంటి కోసం కాకుండా ఆయన కోసం కాకుండా మా ఇంటికి వచ్చి కానీ ఇలా చేద్దామని చెప్పి ఆయన ఓ స్టెప్ దిగి నా దగ్గరికి వచ్చి మీకు ఏదో చేయాలని చెప్పి అడిగితే హృదయపూర్వకంగా ఆయన అడగటం వల్ల మీకు ఏది కావాలంటే అది చేద్దాం, తప్పకుండా చేద్దాం. కానీ మొన్న.